తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు ఉన్న ఎండోమెంట్స్ మినిస్టర్ అంట. మంత్రులు ఇదే పని చేస్తారు, ఈఓలంతా అలాగే వారి బూట్లు నాకుతా కూర్చున్నారు. ఇది తప్పు అని నేను అంటాను. పారదర్శకత ఉండాలి. ట్రస్ట్ బోర్డు దేనికోసం అంటే పారదర్శకత కోసం. ఆ పారదర్శకతలో ఏమేం ట్రస్టీస్ చూపించాలి అదంతా చూపించాలి. వారు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోపెట్టడం కాదు, వారి మనోభావాలు ఏంటి తెలుసుకోవడం, వారు ఇది చేయడం కాదు, పెత్తనాలు చేయడం కాదు, ఆ దేవుడికి సేవ చేయడం. అది వారు చేయవలసిన విషయాలు. ప్రజాప్రతినిధులందరూ సహకరించాలి. అడ్రాకంట ఉండడం, కావాలంటే నేను తాళం వేసుకుని క్యూ ఆపేస్తాను, నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటారు, నేను పంపించిన వాళ్ళని లోపల పంపిస్తామని, ఇది ప్రజాప్రతినిధుల ప్రవర్తన. ఆ పిరికి వాళ్ళు ఇయో అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది. అలా రాకూడదు. దయచేసి అందరూ వారి ధర్మాన్ని పాటించండి. మనం అందరూ మన ధర్మాన్ని పాటిస్తే నీట్గా అన్నీ జరుగుతాయి, అన్ని మతాలు గౌరవించబడతాయి. నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు, అవతల మతాన్ని గౌరవించు. మన సంస్కృతి అది. అలాగ మనం వెళ్తే అందరిని కల్పించి వెళ్ళాలి, తీసుకురావాలి. కానీ పెత్తాలు కావు ఇక్కడ చేసేది. అది మాత్రం ఖాయంగా మనం అందరూ అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అన్ని సాఫీగా జరుగుతాయని అనుకుంటా ఉన్నాను. చూడాలా దేవుడి దయ. మా వాళ్ళందరూ వారి ధర్మాన్ని పాటిస్తే అన్ని సాఫీగా అవుతాయి, దాంట్లో నాకు అనుమానం లేదు. నేను పెద్దవాడు అని ఎవరైనా వచ్చే ఆ పెద్ద మనిషి దండం పెట్టి అంతే. ఇవ్వండి కొంచెం. అంటే అక్కడ అక్వైర్ చేసి అక్కడ ఉన్న షాప్స్ అన్నిటినీ అక్కడ ఇది ఇచ్చి వారికి రీహాబిలిటేషన్ ఇచ్చి ఇక్కడ పని చేయవలసి వచ్చేది. మొత్తం మన ధ్వంసం ప్రభుత్వం అది ఐదారు సంవత్సరాలు ఆపేసింది.
అవును సార్.
సో అది ఒక న్యూసెన్స్. ఇప్పుడు సమయం మళ్ళీ తిరిగి రాదు. అయితే నా మనవి ఏంటంటే ఈ ఐదారు సంవత్సరాల్లో మనము ప్రతి సంవత్సరం మన కామన్ గుడ్ ఫండ్కి మన భక్తులు ఇక్కడ డబ్బు కడుతుంటారు ఒక పర్సంటేజ్ ప్రకారంగానే. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు పని చేసే ప్రభుత్వం వచ్చింది కనుక మనం ఏం చేసాము, అక్కడ ఇంప్రూవ్మెంట్స్కి మన ప్రజాప్రతినిధులు అందరు సహకరించారు కనుక అట్రాకంట గతంలో నా టెంపుల్సే రెండు ధ్వంసానికి అయ్యింది.
అవును సార్, అవును సార్, తెలుసు సార్.
సో ఇలా కాకుండా భక్తుల మనోభావాల్ని దెబ్బ తినకంట మనకి ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేయడానికి శాంక్షన్స్ వచ్చేసాయి, అన్నీ వచ్చేసాయి, డిజైన్స్ this thing ఇవన్నీ వచ్చేసాయి. ఏమన్నామంటే ఇది ఈ పండుగ అయిన తర్వాత పని ప్రారంభించాలి. వచ్చే సంవత్సరం పండుగ లోపల భక్తులకి ఆ సౌకర్యాలన్నీ అందుబాటుకి వచ్చేయాలి. ఫినిషింగ్స్ తర్వాత చేసుకోవచ్చు,
అవును సార్.
కానీ ఆ ఫినిషింగ్స్ కూడా లేకంటే భక్తులకి ఇది లేకుండా అయితే అదృష్టం ఏంటంటే మా కామన్ గుడ్ ఫండ్కి ఇన్ని సంవత్సరాలు మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాము.
సార్
ఇప్పుడైనా కామన్ గుడ్ ఫండ్ మనకి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తన ధర్మాన్ని కాపాడి మనకి ఇచ్చారు. ఆ డీటెయిల్స్ నాకు ఐడియా లేదు. అది one point eight crores మళ్ళీ తిరిగి మనకి ఇచ్చారు.
sir వన్ మేడం.
అది చేయడానికి ఆ కామన్ గుడ్ ఫండ్ అలాగే వాడాలి.
అవును
ఇప్పుడు ధర్మ కార్యక్రమం ఒక రకంగా ఉంటుంది, దైవ కార్యక్రమాలు ఇంకో రకంగా ఉంటుంది. ఇది దైవ కార్యక్రమం. ఇప్పుడు ధర్మ కార్యక్రమాలకు వచ్చేసరికి కూడా అన్ని ఆపాలి. మన ప్రధానమంత్రి గారు మోదీ గారు ఆ రోజు ఆయన పబ్లిక్గా అపీల్ ఇచ్చారు, అయ్యా పిల్లలకి ఆ కరోనా ఏదో వచ్చింది, దానికోసం ఎవరు ఆపకూడదు, భోజనాలు జీతాలు జీవితాలు అంతా చూడాలి, ఎవరెవరికి అవకాశం ఉంటే అది చెయ్యాలి. మనకిక్కడ మా పూర్వీకులు దేవుడి పేర్లు పిల్లలకి చదువుతున్న పిల్లలకి ప్రసాదం పెట్టాలని నాలుగు వందల యాభై మంది పిల్లలకి భోజనాలు పెట్టి చదివించారు. అయితే ఆ ధ్వంసం ప్రభుత్వం కనుక, సోమర్పోతు ఈఓస్ కనుక ఆ పిల్లల కడుపుని తన్నా తన్ని తన్నడం మంచిది కాదని నా పైన కేసులు ఈ రోజుకి కూడా నడుస్తా ఉన్నాయి.
సార్
మన మాన్సాస్ దగ్గర పైన కూడా నా పైన కేసు ఉంది. ఏంటంటే జీతాలు టీచర్స్కి ఇమ్మంటే నా పైన క్రిమినల్ కేసు మన ఎఫ్ఐఆర్
సార్
ఈ రోజు వరకు ఉంది.
మానవత్వం నశించిన ప్రభుత్వాలు ఉంటే, మానవత్వము పెరికి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉంటే మీకు రాజ్యాంగం పని చేయదు, చట్టాలు పని చేయవు, గవర్నర్ గారు నోటిఫికేషన్లు పని చేయవు.
రామతీర్థం కూడా న్యాయంగా అడిగారు సార్ ఆ రోజు కూడా.
వారు ఏం న్యాయము? హెరిడిటీ ట్రస్టీగా వెళ్తే బయట నిలబెట్టడం న్యాయమా? కూర్చోపెట్టడానికి కూడా మర్యాద లేదు. అక్కడ ఆ పుజారీలు వచ్చి పిలిస్తే, అక్కడ వచ్చి పిలిస్తే ఒక పొట్టివాడు వస్తాడు, ముందు ఆపేస్తారు. తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు ఉన్న ఎండోమెంట్స్ మినిస్టర్ అట. మంత్రులు ఇదే పని చేస్తారు, ఈఓలంతా అలాగే వారు బూట్లు నాక్తా కూర్చున్నారు. ఇది తప్పు అని నేను అంటాను. పారదర్శకత ఉండాలి. ట్రస్ట్ బోర్డ్ దేనికోసం అంటే పారదర్శకత కోసం. ఆ పారదర్శకతలో ఏమి ఏం ట్రస్టీస్ చూపించాలి, అదంతా చూపించాలి. వారు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోపెట్టడం కాదు, వారి మనోభావాలు ఏంటి తెలుసుకోవడం. వారు ఈ ప్రజాప్రతినిధులందరూ సహకరించాలి, అడ్డు రాకుండా ఉండడం. కావాలంటే నేను తాళం వేసుకుని క్యూ ఆపేస్తాను, నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటారు, నేను పంపించిన వాళ్ళని లోపల పంపిస్తామని. ఇది ప్రజాప్రతినిధుల ప్రవర్తన. ఆ పిరికి వాళ్ళు అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది. అలా రాకూడదు. దయచేసి అందరూ వారి ధర్మాన్ని పాటించండి. మనం అందరూ మన ధర్మాన్ని పాటిస్తే నీట్గా అన్నీ జరుగుతాయి, అన్ని మతాలు గౌరవించబడతాయి. నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు, అవతల మతాన్ని గౌరవించు. మన సంస్కృతి అది. అలా మనం వెళ్తే అందరిని కల్పించి వెళ్ళాలి, తీసుకురావాలి. కానీ పెద్దాలు కావు ఇక్కడ చేసేది. అది మాత్రం ఖాయం.